Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ కలికిరి మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు అనమాట. అలాగే ఇక్కడ ఈ కలికిరి మార్కెట్ మార్కెట్ అనేది ఆరింటికి స్టార్ట్ అయిపోతుంది. అలాగే ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము పదహారో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్లో పదహైదు కిలోల బాక్సు ఇంకా టాప్ ధర చూసుకుంటే కనుక రెండు వందలు రెండు వందల ఇరవై రూపాయలు అయితే పడుతుంది ఫ్రెండ్స్. అలాగే క్వాలిటీలు బాగుంటే కనుక రెండు వందల నుంచి నూట యాభై, గోళీలు పొడికాయలు చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయలు, వంద రూపాయల నుంచి నూట యాభై, అలాగే నూట యాభై నుంచి రెండు వందలు, రెండు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధర పడింది. కలికిరి మార్కెట్ టమాటా ధరలు ఇలా ఉన్నాయన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో కలికిరి మార్కెట్ టమాటా ధరలు. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. Thank you for watching. అలాగే చూడండి ఫ్రెండ్స్, టమాటాలు అయితే కనుక క్వాలిటీ సూపర్గా ఉన్నాయి.